నమస్కారం. ఈ మధ్యకాలంలో ఎక్కడ ఏది చూసినా కూడా, వార్తలు ఏవి చూసినా కూడా ఆత్మవిశ్వాసం కోల్పోవడము, డిప్రెషన్లోకి వెళ్ళిపోవడము, ఇలాంటి వార్తలు ఊరికే చూస్తూ ఉన్నాం ఈ మధ్యకాలంలో. దీని గురించి ఈరోజు ఒక కథ చెప్పుకుందాం. ఒక గ్రామంలో ఒక సాధువు ఉంటాడు. అతను ఎప్పుడూ నాట్యం చేసినా కూడా వర్షం పడుతుంది. ఇలా పక్క ఊర్లలో, పక్క గ్రామాలలో, పట్టణంలో అతని పేరు మారుమోగుతూ ఉంటుంది. ఆ ఊర్లో సాధువు నాట్యం చేస్తే చాలు వర్షం పడుతుంది అని చెప్పేసి. ఆ తర్వాత ఇదేదో పరిశీలించాలి అని చెప్పేసి పక్కనున్న పట్టణం నుంచి ఒక నలుగురు యువకులు వస్తారనమాట. ఆ నలుగురు యువకులు వచ్చేసి వాళ్ళు ఒకరి మీద ఒకరు నవ్వుకుంటూ ఉంటారంట. అతనే నాట్యం చేయగలుగుతాడా ఏంటి, మనం చేయలేమా ఏంటి, అతన్ని ఏంటో చూడాలి, మనం నాట్యం చేస్తూ కూడా వర్షం పడుతుంది అని చెప్పేసి అతను ఏదో చేస్తున్నాడు, ఏదో అనుకోకుండా పడుతున్నట్టుంది వర్షము, దానికి అంత పేరు వచ్చింది అది ఇదని చెప్పేసి అతని మీద నవ్వులాటగా అవి మాట్లాడుకుంటూ ఉంటారనమాట. మాట్లాడుకొని సరే గ్రామస్తులందరినీ కూడా ఒక దగ్గరికి రమ్మంటారు. అలాగే ఆ సాధువుని రమ్మంటారు. రమ్మని చూడు చూడు, నువ్వే కాదు నాట్యం చేస్తే మేము నాట్యం చేసినా కూడా వర్షం పడుతుంది అని చెప్పేసి ఆ నలుగురు యువకులు అంటారనమాట. అప్పుడు ఆ స్వామి అంటారు, సరే చేయండి, మీరు కూడా చేయండి అని చెప్పేసి అంటే, సరే ఈ నలుగురు యువకుల్లో ఒక యువకుడు మొదలు పెడతాడు నాట్యం చేయడం. నాట్యం చేస్తాడు, ఒక గంట చేస్తాడు, 2 గంటలు చేస్తాడు, అలసిపోతాడు, పక్కన వచ్చి కూర్చుంటాడు. రెండవ యువకుడు చేస్తాడు. ఆ రెండవ యువకుడు కూడా కాసేపు చేయగానే అలసిపోతాడు. మూడవ యువకుడు, నాలుగో యువకుడు, వీళ్ళందరూ కాకుండా మళ్ళీ ఇద్దరిద్దరు కలిసి, మళ్ళీ నలుగురు కలిసి ఇలా నాట్యం చేస్తూ ఉంటారనమాట. ఎంత చేసినా కూడా అలసిపోతారు తప్పితే ఒక గంట అలా చేసి అలసిపోయి పక్కకు కూర్చుంటారు. అప్పుడు ఈ స్వామీజీ లేచి నాట్యం చేయడం మొదలు పెడతాడనమాట. నాట్యం చేయడం మొదలు పెడతాడు, ఆగడు, ఎంతసేపటికి ఆగడు. గంట గడిచిపోతుంది, 2 గంటలు గడిచిపోతుంది. తర్వాత 2 గంటలు గడిచిపోయినా కూడా అలసిపోయినా కూడా ఆగకుండా అలా నాట్యం చేస్తూనే ఉంటాడనమాట. నాట్యం చేస్తూ ఉంటాడు. ఈలోపు వర్షం మొదలవుతుంది. వర్షం విపరీతంగా పడుతుంది. అప్పుడు యువకులు కూడా ఆశ్చర్యపోతారు, అదేంటి మేము చేసినప్పుడు నాట్యం చేసినప్పుడు వర్షం పడలేదు, ఈ సాధువు చేయగానే వర్షం పడుతుంది అని చెప్పేసి. వర్షం పడుతుంది. తర్వాత సాధువు నాట్యం ఆపేస్తాడు. ఆపేసినాక అప్పుడు అడుగుతారనమాట యువకులు, ఏంటి మేము కూడా నాట్యం చేశాం కదా, మరి మాకెందుకు పడలేదు వర్షము, ఏంటి కారణం ఏంటి, మీరు చేస్తే పడింది అని చెప్పేసి ఆ సాధువుని అడగగానే సాధువు అంటాడు, నేను 3 విషయాలను మనసులో అనుకొని గట్టిగా అనుకొని నమ్మకం పెట్టుకొని నాట్యం చేస్తాను. ఒకటి, నేను నాట్యం చేయాల్సింది, నేను నాట్యం చేస్తున్నప్పుడు వర్షం పడాల్సింది అని నేను మనసులో అనుకుంటాను. అలాగే నాట్యం చేస్తున్నంతసేపు కూడా, వర్షం పడనంతసేపు కూడా నేను నాట్యం చేయాలి, అంటే వర్షం పడేంత వరకు కూడా నేను ఆగకూడదు, ఇది కూడా మనసులో అనుకుంటాను. అలాగే ఎప్పుడు కూడా అలసిపోకూడదు, వర్షం పడేంత వరకు నేను నాట్యం చేస్తూనే ఉండాలి, నేను అలసిపోకూడదు. ఈ 3 విషయాలు ఏవైతే ఉన్నాయో నేను నిరంతరం అనుకుంటూ ఉంటాను. నేను నాట్యం చేస్తున్నాను కాబట్టి వర్షం పడి తీరుతుంది ఇది కూడా అనుకుంటూ ఉంటాను నేను నాట్యం ప్రారంభించే ముందు, కాబట్టి నా ఆత్మవిశ్వాసమే ఆ వర్షానికి కారణమవుతుంది. ఎంతసేపు అయినా వర్షం పడనంతసేపు నేను నాట్యం చేస్తూనే ఉంటాను అని చెప్పేసి ఆ సాధువు చెప్తాడు. మనకి ఈ చిన్న కథనే కానీ ఎంత ఆత్మవిశ్వాసం ఉంటే, తన మీద తనకి ఎంత ఆత్మవిశ్వాసం ఉంటే తను కోరుకున్నది అవుతుంది, సాధించగలుగుతాడు అన్నది ఈ సాధువు చేసి చూపెడతాడు. ఇప్పుడు ఈ మధ్యకాలంలో మనం అందరం కోల్పోతున్నది ఈ ఆత్మవిశ్వాసమే, తన మీద తనకి నమ్మకం లేకపోవడమే. నేనేమి సాధించలేనేమో, నేనేమి చెయ్యలేనేమో, నా వల్ల కాదేమో అని ముందే అనుకోవడం అన్నమాట. అమ్మో నేను ఇది ఇంత చేయలేనేమో, ఇది సాధించలేనేమో అని చెప్పేసి అనుకొని తన మీద తనకే నమ్మకాన్ని కోల్పోవడంతోనే ఈ డిప్రెషన్లు, ఈ ఆత్మవిశ్వాసం కోల్పోకపోవడం, సాధించలేకపోవడం, ఈ పనులన్నీ జరుగుతున్నాయి. అలా కాకుండా నేను ఎలా అయినా ఎలాంటి పరిస్థితుల్లో అయినా నేను దీన్ని సాధించి తీరుతాను, నా వల్ల ఎందుకు కాదు అనే ఆత్మవిమర్శ తమ మీద తమకు నమ్మకం ఉన్నప్పుడు ఖచ్చితంగా సాధించగలుగుతారు. కాబట్టి మనం కూడా సాధువులాగా మూడు విషయాలను గుర్తుపెట్టుకొని నేను అది వచ్చేంతవరకు, నా లక్ష్యాన్ని చేరుకునేంతవరకు నేను ప్రయత్నం చేస్తూనే ఉంటాను. నేను ప్రయత్నం చేశాను కాబట్టి ఖచ్చితంగా లక్ష్యాన్ని చేరుకుంటాను. లక్ష్యాన్ని చేరుకునే వరకు నేను అలసిపోకూడదు అని ఈ మూడు లక్షణాలు, ఈ మూడు వాటిని ఏదైతే నిరంతరం మనం అనుకుంటూ తిరిగి తిరిగి జ్ఞాపకం చేసుకుంటూ ఉంటామో ఖచ్చితంగా మన లక్ష్యాన్ని చేరుకుంటాం, మనం అనుకున్నది సాధిస్తాం. కాబట్టి పిల్లలు పెద్దలు అందరూ కూడా ఇది ప్రయత్నం చేస్తారని అనుకుంటున్నాను. ఈ కథ నచ్చినట్టయితే నలుగురితో పంచుకోండి. అలాగే మీకు ఎలాంటి కథలు కావాలో కూడా మీ అభిప్రాయాలు చెప్పితే ఇక ముందు ముందు కథల్లో నేను అవి జోడించడానికి ప్రయత్నం చేస్తాను. నమస్కారం.